MBBS అడ్మిషన్స్కి సంబంధించి ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ అయిపోయింది. ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ అయిపోయింది. కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత జాయినింగ్ డేట్ కూడా మూడు తారీఖు వరకు ఉండే. ఈ మూడవ తారీఖు వరకు ఉండే. మూడవ తారీఖు వరకు జాయిన్ కానటువంటి లిస్టు, జాయిన్ కానటువంటి క్యాండిడేట్స్ యొక్క లిస్టు టోటల్గా మనకు పదిహేడు మంది అయితే జాయిన్ కాలేదు. సెవెంటీన్ మెంబర్స్ జాయిన్ కాలేదు. ఈ సెవెంటీన్ మెంబర్సు ఫస్ట్ ఫేజ్లో వచ్చినటువంటి సీట్ అలాట్ అయినా కూడా, ఫస్ట్ ఫేజ్లో సీట్ అలాట్ అయినప్పటికి కూడా సెవెంటీన్ మెంబర్స్ అయితే జాయిన్ కాలేదు. వాళ్ళకి సంబంధించిన rank, roll number, student name, sex, category, ఏ కాలేజ్ అనేది, కోర్సు, రిజర్వ్ రిజర్వేషన్ ఏ రిజర్వేషన్లో వచ్చిందనేది, ఈ విధంగా మనకు అన్ని విషయాలు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందులో మొత్తానికి సెవెంటీన్ మెంబర్స్ కాలేదు. ఈ సెవెంటీన్ సీట్స్ కూడా ఇప్పుడు సెకండ్ ఫేజ్ సెకండ్ ఫేజ్కు సంబంధించి వెబ్ ఆప్షన్స్ నడుస్తున్నాయి. రేపటి వరకు ఇది ఉంది వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవడానికి. ఈ సెవెంటీన్ కాలేజెస్ ఏదైతే వీళ్ళు విడిచిపెట్టిన కాలేజెస్ ఉన్నాయో, గాంధీ, ఈ విధమైన కాలేజెస్, ఈ కాలేజెస్లో కూడా సెకండ్ ఫేజ్లో అలాట్ చేస్తారు. ఇవి రిలీజ్ చేసిన కాలేజీ నారాయణరావు యూనివర్సిటీ నుంచి list of not joined candidates యొక్క లిస్ట్ ఇది. ఈ లిస్ట్ కావాలంటే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కాండి, అక్కడ నుంచి మీకు డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thank you.